హాయ్ అండి, welcome back to our channel. నేను మీ కామాక్షి. ఇవాళ మనం డాబా స్టైల్ పన్నీర్ కుర్మాని ఎలా తయారు చేసుకోవాలనేది చూసేద్దామండి. ఇది చపాతీకి పూరికి సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. సో ఇప్పుడు ఇది ఎలా తయారు చేసుకోవాలనేది చూసేద్దాం. ముందుగా మనం పేస్ట్ని ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక పండిన పెద్ద సైజ్ టమోటాలని రెండింటిని ఈ విధంగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. అలానే రెండు ఉల్లిపాయలను తీసుకొని ఈ విధంగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. మన స్పైసీనెస్కి తగ్గట్టు ఇందులోకి పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి దాల్చిన చెక్కని యాడ్ చేస్తున్నాను. తర్వాత వచ్చేసి ఇందులోకి వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 6 వెల్లుల్లి రెబ్బల్ని వేసుకుంటున్నానండి. నెక్స్ట్ ఇందులోకి లవంగాలని యాడ్ చేస్తున్నాను. సో ఇక్కడ కొన్ని లవంగాలని యాడ్ చేసుకుంటున్నాము. వేసుకున్న తర్వాత ఇప్పుడు కొన్ని బాదం పలుకులని యాడ్ చేసుకుందాము. తర్వాత ఇందులోకి కొన్ని జీడిపప్పుని కూడా యాడ్ చేసుకోవాలి. జీడిపప్పు వేయడం వల్ల కుర్మాకి మంచి టేస్ట్ అనేది వస్తుందండి. మీరు బాదం పప్పు తక్కువ క్వాంటిటీ తీసుకుంటే జీడిపప్పు ఎక్కువ తీసుకోండి. అదే బాదం పప్పు ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే జీడిపప్పు క్వాంటిటీ తగ్గించండి. సో రెండిట్లో ఏది ఎక్కువ వేసినా మంచి టేస్టీగా ఉంటుంది కుర్మా మాత్రము. ఇప్పుడు తగినన్ని నీళ్ళని యాడ్ చేసుకొని మెత్తగా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసి పక్కన ఉంచుకోవాలండి. ఇప్పుడు మనం పన్నీర్ని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసేసుకుందాము. దీన్ని హాట్ వాటర్లో ఒక 5 మినిట్స్ ఉంచి తీసినట్లయితే పన్నీర్ బాగా మెత్తబడుతుందండి. అప్పుడు ఈ పన్నీరు గ్రేవీని బాగా అబ్జర్వ్ చేసుకొని మరింత టేస్టీగా ఉంటుంది. సో వీటిల్ని పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు మనం కర్రీని స్టార్ట్ చేద్దాం. దానికోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి బిర్యానీ ఆకులు, చెక్క, లవంగంని యాడ్ చేస్తున్నాను. ఇంకా మన దగ్గర ఉన్న స్పైసెస్ని ఇందులోకి యాడ్ చేసుకోవచ్చు. సో తక్కువ స్పైసెస్ ఉంటే తక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. సో ఇక్కడ నేను కొన్ని స్పైసెస్ని యాడ్ చేశాను. తర్వాత ఇందులోకి జీడిపప్పు కొన్ని వేసుకుంటున్నాను. మధ్య మధ్యలో తగులుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది కాబట్టి. ఇప్పుడు ఇందులోకి పన్నీర్ ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి దీన్ని కలుపుకోవాలి. సో ఇట్లా కొంచెంసేపు వేగించుకొని నెక్స్ట్ మనం రెడీగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. సో పేస్ట్ని యాడ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఆ మిక్సీ జార్లో కొన్ని వాటర్ని యాడ్ చేసేసి అది కూడా ఇందులోకి మనము యాడ్ చేసేసుకుందాము. తర్వాత ఇందులోకి స్పైసెస్ని యాడ్ చేద్దామండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపుని, రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కారంని యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత ఇందులోకి జాజికాయ పొడి, నెక్స్ట్ గరం మసాలాని యాడ్ చేస్తున్నాను. గరం మసాలా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. సో ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పన్నీర్ ముక్కలు బాగా మసాలాను అబ్జర్వ్ చేసుకోవడం కోసం మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసేసిన తర్వాత చూసారు కదా, మనకి నూనె మొత్తం పైకి తేలే విధంగా ఇది రావాలన్నమాట. తర్వాత ఇందులో ఫైనల్గా ఫ్రెష్ కర్డ్ని యాడ్ చేస్తున్నాను. లేకపోతే ఫ్రెష్ క్రీమ్నైనా యాడ్ చేయండి మీ దగ్గర ఫ్రెష్ కర్డ్ లేకపోతే. పుల్లటి మాత్రం యాడ్ చేయకూడదు. ఫ్రెష్గా ఉన్న పెరుగునే ఇందులోకి యాడ్ చేస్తే కర్రీకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. అండ్ ఫైనల్గా ఇందులోకి కసూరి మేతిని యాడ్ చేస్తున్నాను. కసూరి మేతి వేయడం వల్ల మంచి ఫ్లేవర్డ్గా ఉంటుందండి. సో కంపల్సరీ స్కిప్ చేయకుండా వేస్తేనే మంచి టేస్ట్ అనేది ఉంటుంది. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇప్పుడు బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఒక 2 మినిట్స్ ఈ విధంగా ఉడికిచ్చేసి సర్వ్ చేసేసుకోవడమే. అంతే అండి, టేస్టీ పన్నీర్ కుర్మా రెడీ. అచ్చం మనకి డాబా స్టైల్లో పన్నీర్ కుర్మా అయితే రెడీ అయిపోయింది. ఇది చపాతీ, రోటీ, పుల్కా, పూరికి బెస్ట్ కాంబినేషన్ అండి. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది ఈ రెసిపీ అనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. నెక్స్ట్ మంచి మంచి రెసిపీస్తో మీ ముందుకు వస్తానండి. అంతవరకు బాయ్ అండి, టేక్ కేర్.